హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్న Star City+ bike. ఇక్కడ టైమింగ్ చైన్ కప్పు నుంచి అయితే ఆయిల్ అయితే లీకేజ్ అవుతుంది. అలాగే బాడీ వర్కులు కూడా కొన్ని ఉన్నాయి. అన్న నంద్యాల నుంచి మన దగ్గరికి అయితే తీసుకుని వచ్చారు. చిన్న చిన్న వర్క్లే కదన్న, అంత దూరం నుంచి వచ్చారంటే అక్కడ షోరూమ్ వెళ్ళినా కూడా దాని ప్యాకింగ్, ఓరింగ్ అవనేది దొరకడం లేదు, అందుకనే తీసుకుని వచ్చారని చెప్పారు. అన్న ఇంతకుముందు కూడా మన దగ్గరికి అయితే ఒకసారి అయితే తీసుకుని వచ్చారు. ముఖ్యంగా ఈ ఓరింగ్ పోవడం వల్ల ఆయిల్ అనేది లీకేజ్ అవుతుంది. ఇది పోయిందని ఎలా తెలుసుకోవాలంటే నేను ఇక్కడ బెండ్ చేస్తున్నాను చూడండి, అదైతే బెండ్ అయిపోతుంది. అదే కొత్తదైతే మళ్ళీ రౌండ్ షేప్కి అయితే వస్తుంది. పాతది మనం ఎలా బెండ్ చేసామంటే అలా బెండ్ అయిపోతుంది. అది హార్డ్ అయిపోయింది. హీట్ వల్ల వచ్చేసి మనకి అలా హార్డ్ అయిపోయి ఆయిల్ అనేది లీకేజ్ అవుతుంది. దీనిపైన ఇంకొక ప్యాకింగ్ చేసుకున్నామంటే ఇంకా అక్కడి నుంచి అనేది ఆయిల్ అనేది లీక్ కాదు. ఓరింగ్ ఉన్నా కూడా మనకైతే మాక్సిమం అయితే లీక్ కాదు. సేఫ్టీ కోసం మనం ప్యాకింగ్ కూడా వేసాం. ఇంతకుముందు కూడా అన్న ఒకసారి అయితే నంద్యాల నుంచి మన దగ్గరికి అయితే తీసుకొని వచ్చారు. దీనికి పొల్యూషన్ పైప్ అనేది ఒక 15 కిలోమీటర్ల పోతలకే ఆటోమేటిక్గా కాలిపోతుందని చెప్పారు. దాన్ని కూడా మనం అప్పుడైతే రెడీ చేసి పంపించాం. దీనికి బాడీ వైబ్రేషన్, హెడ్ లైట్ డూమ్ వస్తుంది. అలాగే డేంజర్ లైట్ పడతలేదు. మొత్తం నీట్గా రెడీ చేసి డీజిల్ వాష్ చేసి అన్నని పంపించడం అయితే జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.